మారుమూల ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో వేళ్ళూసుకుపోయిన అనాగరిక చర్య చేతబడి. దశాబ్దాల నుంచి మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో చేతబడి నెపంతో దాడులు ప్రతిదాడులు చాలా జరిగాయి. కొన్ని కుటుంబాలలో ఒక అశాంతి కూడా రేతి రేకెత్తిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఏదైతే చేతబడి లేదు, శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్న దేశంలో మూఢనమ్మకాలు నిర్మూలించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాయి. ఒకవైపు రాష్ట్రాలలో చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మారుమూల గిరిజన ప్రాంతాలలో పోలీస్ శాఖ సైతం ఏదైతే తమ పోలీస్ సిబ్బందితోటి కళాజాతాలు నిర్వహిస్తూ మూఢనమ్మకాలు లేవు, మూఢనమ్మకాలు నమ్మకండి అంటూ ప్రచారం నిర్వహిస్తుంది. కానీ తాజాగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది మంత్రులు అవాకులు చెవాకులు పేలటం, ఏదో రకంగా మీడియా కవరేజ్ కోసం ప్రయత్నిస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఏదైతే ఆర్ఎన్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆరోపణలు కాస్త శృతి మించి వివాదాస్పదమయ్యాయి. ఏదైతే దశాబ్దాల నుంచి నల్గొండ జిల్లాలో కొనసాగుతున్న ఎస్ఎల్బిసి సొరంగ మార్గం బీఆర్ఎస్ పార్టీ నేతల చేతబడి వల్లనే కూలిపోయిందంటూ ఒక అసందర్భ ప్రేలాపన చేయటం ఓ వివాదాస్పదంగా తయారైంది. ఎందుకంటే ఎస్ఎల్బిసి సొరంగ మార్గం దశాబ్దాల నుంచి కొనసాగుతుంది. సాంకేతికపరమైన సమస్య వలన ఈ ఏడాది కొంత సొరంగ మార్గం కూలిపోవటం, దాంట్లో కొంతమంది విగతజీవులుగా మారటం, కొంతమంది కొంతమంది మృతదేహాలు దొరికాయి, మరికొన్ని మృతదేహాలు మట్టిలో కూరుకుపోయాయి. అది దురదృష్టకరమైన ఘటన. సొరంగ మార్గం లోపల ఏదైతే టన్నెల్ తీస్తున్న సమయంలో ఆ టన్నెల్ లోపల డ్రిల్లింగ్ చేస్తున్న సమయంలో మట్టి సరైన పటుత్వం లేకపోవడం వల్ల కుప్పకూలిపోయింది. అది వాస్తవం. సాంకేతిక పరంగా అందరూ కూడా రూఢి చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం ఇంజనీరింగ్ చదివా అని చెప్తున్నాడు. కానీ ఇంజనీరింగ్ చదివిన వ్యక్తిలా కాకుండా కేవలం ఒక అనాగరిక వ్యక్తిగా ఒక మంత్రి స్థాయిని మర్చిపోయి ఎస్ఎల్బిసి విషయంలో బీఆర్ఎస్ పార్టీ చేతబడి చేసింది, అందువల్లే కూలిపోయిందంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం నిజంగా సిగ్గు చేయడం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక పక్క శాస్త్ర సాంకేతిక పరంగా అభివృద్ధి చెందుతుంది, మారుమూల గిరిజన ఆదివాసీ ప్రాంతాల్లో కూడా ఒక చైతన్యవంతమైన వ్యవస్థ వస్తున్న సమయంలో పట్టణ ప్రాంతంలో ఉన్న నాగరికత సమాజంలో ఉన్న మంత్రి స్థాయి వ్యక్తులు ఇలా చేతబడి అంటూ అనవసరమైన ఆరోపణలు చేసి అవసరం లేకున్నా వివాదాన్ని మరింత పెంచే విధంగా చేయడం నిజంగా సిగ్గుచేటే. ఇప్పటికైనా కోమటిరెడ్డి వెంకట లాంటి వ్యక్తులు ఇక ఇటువంటి మాటలు కట్టిపెట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేయడం సర్వసాధారణం. కానీ ఈ చేతబడిన అంశాన్ని ముందు తీసుకొచ్చి అనాగరిక సమాజంలో ఇంకా నేను బతుకుతున్నా అనేది ఒక ఇండికేషన్ ఇచ్చారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఇది భవిష్యత్తులో మరింత అనుమానాలు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటువంటి మాటల్ని కట్టిపెట్టి హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.